Hi hello welcome to my channel devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్. ఇంక ఇక్కడ ఉదయం నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఉదయం బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు సింపుల్గా చేశాను, పెద్ద ఏం చేయలేదు. ముందు రోజు చేసిన పన్నీర్ కర్రీ కొంచెము, వెజ్ బిర్యానీ కొంచెం ఉండింది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు చపాతీ చేస్తున్నాను. పన్నీర్ ఉంది కదా, అలాగే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను, పాలకూర పప్పు కూడా చేస్తున్నాను. ఇంకా ఏది కావాలంటే అది తింటారు అన్నట్లు ఇలా ప్లాన్ చేసుకొని చేస్తూ ఉన్నాను. ఇంకా కాకరకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను ఇప్పుడే. పాలకూర కూడా కడిగి పక్కన పెట్టేశాను అనమాట. బియ్యం కూడా కడిగి నానబెట్టేసి ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత పనులన్నీ చేసుకోవాలి, చాలా పనులు అయితే ఉన్నాయి. ఒకటి అనుకొని మొదలు పెడితే తర్వాత ఏం జరిగిందో చూపిస్తాను. పిల్లల కోసము హడావిడిగా ఉదయాన్నే అన్ని పనులు చేస్తున్నాను. టిఫిన్, వంట అని అన్నీ చేస్తే తీరా చూస్తే పిల్లలు స్కూల్ పోయి వెనక్కి వచ్చారు, స్కూల్ లేదు, వర్షాలు పడుతున్నాయి, హాలిడే అనేసి ఇలా ఉందన్నమాట ఈరోజు. ఇంకా మా ఆయన కూడా వర్షం పడుతుంది అనేసి ఇంట్లోనే ఉన్న, డ్యూటీకి ఏం వెళ్ళలేదు. అందరూ ఇంట్లో ఉంటారని తెలిస్తే వంట మధ్యాహ్నం వేడి వేడిగా అప్పుడప్పుడు చేసేదాన్ని. ఇంకా ఆయన డ్యూటీకి వెళ్తారేమో, అలాగే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా అనేసి ఉదయాన్నే అన్నీ చేస్తున్నాను. తీరా చూస్తే అందరూ ఇంట్లో ఉన్నారనమాట. ఇంకా నేనేమో హడావిడిగా వంటలు చేయడం మొదలుపెట్టాను. ఇక్కడ పిల్లలు స్కూల్ వెళ్ళాలి, మా ఆయన డ్యూటీకి వెళ్ళాలి అనేసి చెప్పాను కదా. తీరా చూస్తే వాళ్ళకు ఏం లేదు, అందరు ఇంట్లో ఉన్నారు. ముందే తెలిసింటే నిదానంగా లేచి నిదానంగా పనులు చేసుకునేదాన్ని. ఇంకెలాగో ఈరోజు సోమవారం పూజ చేసుకోవాలి. ఆరు గంటలకల్లా లేసాను అనమాట. ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి లేచి ఇంక నేను బ్రష్ చేసి నీళ్ళు తాగి పనులు స్టార్ట్ చేసరికి సిక్స్ సిక్స్ టెన్ అలా అవుతుంది. అప్పుడు కసులు కొట్టి బండలు తుడిచి ఇంకా వంటలు ఇవన్నీ ఉంటాయి. ఈరోజు పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత బండలు తుడిచి స్నానం చేసి పూజ చేయాలని ఉదయాన్నే తుడిచలేదు బండలు చేసి. ఇంకా అది కాక ఫుల్ వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర టెన్ డేస్ పైన అయ్యింది. కంటిన్యూస్గా డైలీ వర్షం పడతానే ఉంది. ఇంకా ఉదయాన్నే తుడిచినా కానీ తుడిచినట్టు ఉండదు అనేసి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత తుడుచుకుందామనేసి ఈరోజు ఇంకా ముందు వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఒక పక్క కాకరకాయ ఫ్రైకి పెట్టేశాను, ఇంకో సైడ్ వచ్చేసి పప్పుకు కూడా పెట్టేస్తున్నాను అనమాట. అన్నము ఇంకా పప్పు ఫ్రై అయిన తర్వాత అన్నం ఒకటి వండేసేయాలి. హడావిడిగా చేస్తూ ఉన్నాను, టైం అవుతుంది టైం అవుతుంది అనేసి. సండే రోజు ఇంకా మధ్యాహ్నానికి వెజ్ బిర్యానీ చేసి పన్నీర్ చేశాను అన్నాను కదా, కొంచెం పన్నీర్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాను, బిర్యానీ ఉంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బిర్యానీ ఇంకా ఉదయాన్నే ఫ్రిడ్జ్లోని తీసి బయట పెట్టేసి, మనం డైరెక్ట్ బిర్యానీని వేడి చేయలేము కాబట్టి కింద గిన్నెలో కొంచెం నీళ్ళు పోయాలి. స్టవ్ మీద పెట్టేసి నీళ్ళు బాయిల్ అవుతూ ఉంటాయి కదా, ఆ గిన్నెలో పైన మనకి బుర్రల గిన్నె లాంటిది ఉంటుంది, స్టెయినర్ లాంటిది, దాంట్లో పెట్టేసాము అనుకోండి, ఆ ఆవిరికి ఆ నీళ్ళ ఆవిరికి మనకు ఆ బిర్యానీ అనేది వేడవుతుంది, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎందుకు పాడేయడం అనేసి అలా చేశాను. ఎప్పుడైనా బిర్యానీ మిగిలితే ఇలానే చేస్తానన్నమాట. మీషోలో నేను ఒకటి స్టెయినర్ లాంటిది తీసుకున్నాను, ఏమైనా ఆకుకూరలు కడుక్కోవడానికి ఇలా వాటన్నిటికీ యూజ్ అవుతుంది అనేసి కొంచెం పెద్దదే తీసుకున్నాను. అది యూజ్ చేశాను అనమాట. దాంట్లో పెట్టేసి బిర్యానీ అయితే వేడి చేశాను. వెజ్ బిర్యానీ అనమాట. ఇంకా నాన్ వెజ్ అయితే మండే రోజు ఎవరు తినర్లేండి ఇంట్లో. ఇంకా ఉండేదైతే ఇంకా ముందు రోజే పడేసేదాన్ని. వెజ్ కాబట్టి మా చిన్నోడు కూడా తిన్నాడు, అది కూడా ఇంకెవ్వరు తినలేదు. పన్నీర్ కూడా వాడు నా కూతురు తిన్నారు, పెద్దోడు మాత్రం తినలేదు. ఇంకా కాకరకాయ ఫ్రై, చపాతీ, పప్పు కూడా త్వరగానే చేసేసాను అనమాట. ఇంకా ఎవరు ఏది కావాలంటే తింటారు అనేసి ఇంకా వంట చేసేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్ పంపించి, పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఒకసారి కసులు కొట్టి మళ్ళీ బండలు తుడిచి స్నానం చేసి పూజ చేసుకోవాలి. నేను పూజ చేసేది అయిపోతుంది, ఇంకా అయిపోలేదన్నమాట. పూజ చేస్తా ఉన్నాను, ఆలో పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి. ఆల్రెడీ గ్రూప్లో మెసేజ్ పెట్టేశారనమాట. నేను చూసుకోలేదు, ఈ పనులు చేసుకుంటా స్నానం చేసుకుంటా ఉండి చూసుకోలేదు. మా ఆయన చెప్పాడు ఇలా మెసేజ్ వచ్చింది స్కూల్ లేదంట అనేసి. సర్లే పిల్లలు వీలైతే ఉండండిలే అని చెప్పేశారనమాట. ఇంకా మా పిల్లలు మేము ఫోన్ చేయకముందే, మేము చెప్పకముందే వాళ్ళిద్దరు అన్నా చెల్లి మాట్లాడుకొని వచ్చేసారు ఇంటికి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి చెప్పాను కదా, అసలు టైం పోయినారు, అసలు కొద్దిసేపు కూడా ఉండలేదు. నైన్ థర్టీకి అంతా నా పూజ అయిపోయింది. ఆ లోపే పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఇంకా పిల్లలు ఈరోజు ఇంట్లో ఉన్నారనేసి చాలా పనులు అయితే చేశాను, చూపిస్తాను మీకు అది కూడా. ఇంకా పప్పు ఒక సైడు పెట్టేస్తున్నాను, ఇంకో సైడు కాకరకాయ పెట్టాను అనమాట. రెండు అవుతా ఉన్నాయి. రెండు అయిన తర్వాత అన్నం చేసి చపాతీ చేయాలి. చెప్పాను కదా స్కూల్ ఉందనేసి ఇలా హడావిడిగా చేస్తున్నాను. లేదంటే పూజ అంతా అయిపోయిన తర్వాత నిదానంగా ఇంకా టిఫిన్ వంట చేసేదాన్ని అనమాట. అందరు ఇంట్లో ఉన్నారంటే ఇలా హడావిడి అయిపోతుంది ఒక్కొక్క రోజు. లేదని తెలిస్తే ముందే బాగుంటుంది అనిపిస్తుంది. కంటిన్యూగా ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చాయన్నమాట. ఇంకా ఫ్రైడే వచ్చేసి ఆగస్టు ఫిఫ్టీన్ ఉండింది, సాటర్డే కృష్ణాష్టమి ఉండింది, సండే హాలిడే, మండే ఇలా బంద్ వచ్చిందనమాట ఫోర్ డేస్. చిన్నోడు పెద్దోడు మాత్రము ఆగస్టు ఫిఫ్టీన్ రోజు మధ్యాహ్నం నుంచి తమ్ముడు వచ్చి ఊరికి పిలుచుకెళ్ళాడు. సండే రోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలా వచ్చారనమాట. తీరా చూస్తే మండే కూడా స్కూల్ లేదు. ఇంక ఇదిగోండి ఇలా వంట మొత్తం చేసి ఇల్లంతా నీట్గా ఇంకా తుడిచి స్నానం చేసి నేను పూజ చేసేసరికి తొమ్మిదిన్నర అయింది. ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పువ్వులు అయితే పెట్టేసి దీపాలు వెలిగించేసేసుకొని పూజ అయితే చేశాను. ఇంక అన్నం పెట్టాను అనమాట. పప్పు అవి చేశాను, టైం ఉందిలే మా ఆయన ఇంకా పోడేమో అనేసి అన్నం వండలేదు, అప్పటికి మర్చిపోయాను అనమాట. అన్నం చేశాను అనుకున్నాను. ఇంక ఇప్పుడు పూ అన్నం పెట్టేసి స్టవ్ పైన పూజ చేసేసాను. ఇంక అన్నం అయితే ఉడుకుతూ ఉండిందనమాట. ఇంకా పాలకూర పప్పు అవన్నీ చేశానని చెప్పాను కదా, ఇదిగోండి ఇది పాలకూర పప్పు. నేను కాకరకాయ ఫ్రై ఇవన్నీ చేసేసాను. చపాతీలు కూడా ఇంకా రెండు ఉన్నాయన్నమాట. నేనైతే తినలేదు ఈరోజు ఫాస్టింగ్ అనేసి, ఇంకా నైట్ తింటాను. ఇంకా పెరుగు అన్నీ ఉన్నాయి. తర్వాత ఇదిగోండి పిల్లలు అయితే వచ్చేసారు చూడండి. వాళ్ళ డాడీ ఆట పట్టిస్తూ ఉన్నాడు, మీరు ఎందుకు వచ్చినారు ఇంటికి అనేసి. పిల్లలతో ఇలా ఉంటుంది. యూనిఫామ్స్ వేసుకొని వెళ్ళారు, మళ్ళీ తెచ్చి వెంటనే వాషింగ్ మిషన్లో వేస్తున్నారు అనమాట. వీళ్ళు చెప్తే వినట్లేదు. వాళ్ళ డాడీ వేయొద్దండి తీసి పెట్టండి అంటే వినట్లేదు అనమాట. తర్వాత ఇది వచ్చేసి అది నేను ఇంతకుముందు ఒక బ్లాగ్లో చెప్పాను, సున్నుండల కోసం మినపప్పు కడిగి ఆరబెట్టాను అనేసి, అదే అనమాట ఇది. ఇప్పుడు నీట్గా మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా అందరు ఇంట్లో ఉన్నారు, చాలా రోజులే అనమాట చేయాలి అనుకుంటే ఇలానే పోతుంది. ఇంట్లో ఎలాగో నెయ్యి కూడా ఉంది, అందరూ ఇంట్లోనే ఉన్నారు, తినడానికి ఇంట్లో ఏం లేవు. నువ్వు ముద్దలు ఉన్నాయి, అవి తినట్లేదు అనమాట ఎవరు. నేను మా ఆయన తప్పనిచ్చి పిల్లలు ఎవరు తినట్లేదు. సరేలే ఇవైనా తింటారనేసి ఇంకా ఈరోజు చేస్తున్నాను. మినపప్పు ఇంకా మిక్సీ అయితే పట్టేసి జల్లి పట్టేసాను అనమాట. తర్వాత బెల్లం కూడా నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. మా పిల్లలు చెయ్యను రా అంటే కొంచెం చేస్తారు, పక్కకి వెళ్ళిపోతారు. ఇదిగోండి అన్న చెల్లి కూర్చొని నేను చేస్తాను నేను చేస్తాను చెరో ఒక చాకు తీసుకొని కొంచెం కట్ చేసి మా వల్ల కాదని లేచిపోయారు పక్కకి. ఇంకా టీవీ చూసుకుంటా ఉన్నారనమాట. ఇది చేశాను అనుకోకుండా. తర్వాత రవ్వ లడ్డు కూడా చేశాను అనమాట. ఇంకా అదిగోండి స్కూల్ లేదంటే వీళ్ళ ఆటలు ఇలా ఉంటాయి. ఫుల్ వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ అవుతుంది. వీళ్ళ ఆటలు ఇలా ఉన్నాయి చూడండి. సాప వేసుకోండి, బండల మీద పడుకోవద్దు, చల్లగా ఉన్నాయని చెప్పేస్తే సాప వేసుకొని ఆ సాపతో ఆటలు ఆడుతున్నారు. ఆ సాపలు ఇద్దరు ఉన్నారు చూడండి, అన్న చెల్లి. ఇంకా నేను ఇక్కడ సున్నుండలు రవ్వ లడ్డు చేసుకుంటూ ఉన్నాను. వీళ్ళు మాత్రం టీవీ పెట్టేసుకొని చూసుకుంటూ ఆడుకుంటున్నారు. ఆ మినపప్పు మొత్తం ఇంకా ముందే వేయించాను కదా, నీట్గా మిక్సీ పట్టేసి జల్లి పట్టి ఇందులో బెల్లం కూడా నేను తురిమి ఇది వేసి మళ్ళీ మిక్సీ పట్టేసి యాలకులు ఇవన్నీ వేసాను. ఇప్పుడు నెయ్యి తగినంత వేసుకుంటూ ముద్దలు కలిపేసుకోవడమే. నెయ్యి మాత్రం చాలా ఎక్కువే పడుతుంది. బాగుంటాయి సున్నుండలు, చాలా బాగుంటాయి. ఇంకా రవ్వ కూడా ఉంది ఎలాగో బొంబాయి రవ్వ అనేసి. ఇంకా రవ్వ లడ్డు చిన్నోడు అడుగుతా ఉన్నాడు, మా అది చేయమా మా అది చేయమా అంటే సరేలే ఎందుకు కాదనాలి అనేసి వాడి కోసము ఇంకా సున్నుండలు అయితే రవ్వ లడ్డు, సున్నుండ కాదు రవ్వ లడ్డు అయితే చేయాలి. ఇంకా అనుకోకుండా ఈరోజు పెద్దోడు మా అత్తమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాడు, ఏదో తమ్మేసే పని ఉందనేసి ఇంకా వెళ్తున్నాడు కదా అని ఇంకా వాళ్ళకు కూడా కొన్ని సున్నుండలు కొన్ని రవ్వ లడ్డూలు పెట్టి పంపించేశాను. ఇంకా నెయ్యి వేసుకుంటే ఇక్కడ ముద్దలు అయితే కట్టేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు నాకు ఉదయం నుంచి మధ్యాహ్నం రెండు వరకు ఈ పనే సరిపోయింది. ఉదయం టిఫిన్ వంటలు అన్నీ చేసి పూజ చేసుకునేసరికి పిల్లలు వచ్చేసారు. పిల్లలు వచ్చినప్పటి నుంచి మళ్ళీ ఈ పని పెట్టేసుకున్నాను. ఇంకా సున్నుండలు అన్నీ చేసి పక్కన పెట్టేసి తర్వాత మళ్ళీ రవ్వ అనేది నెయ్యి వేసి వేయించుకొని కొబ్బరి తురుము పట్టేసుకొని చక్కెర మిక్సీ పట్టేసి ఇంక ఇలా అన్నీ వేసి రవ్వ లడ్డు చేసుకుంటూ ఆ పని ఈ పని మళ్ళీ పిల్లలకు ఫుడ్ పెట్టేసి ఇవన్నీ అయిపోయేసరికి రెండు అయిందనమాట టైము.
ఇదిగోండి ఇంకా రవ్వ లడ్డు కూడా ఇంకా పాలు వేసేసి ముద్దలు అయితే చేసేస్తూ ఉన్నాను. ఇవి కొన్ని సున్నుండలు కొన్ని ఇంకా అత్తమ్మ వాళ్ళకి పెట్టి పంపించాను అనమాట ఒక డబ్బాలో. ఇక్కడ ముద్దలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా చిన్నోడికి రవ్వ లడ్డు అంటే ఫుల్ ఫేవరెట్ అనమాట. ఎప్పుడు అడుగుతానే ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇష్టం అంట. వీడే టేస్ట్ చూపించాడంట, మా అడుగుతూ ఉన్నారు అనేసి తీసుకెళ్తాడు ఇంట్లో ఎప్పుడు చేసినా సరే. అన్నీ చేశాక మొత్తానికి ఇన్ని సున్నుండలు ఇన్ని రవ్వ లడ్డూలు అయ్యాయి. పిల్లలు రవ్వ లడ్డు ఎక్కువ తిన్నారనమాట. సున్నుండ అంత ఎక్కువ తినట్లేదు ఇష్టంగా. మా అమ్మాయి, నేను, మా ఆయన తప్ప చిన్నోడు పేదోడు అస్సలు తినట్లేదు. తింటారు వాళ్ళే బోరు కొట్టినప్పుడు తినాలనిపించినప్పుడు తింటారు. ఇంకా బ్లాగ్ అయితే ఇంత చేంజ్ చేసేస్తున్నాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.